శుభమస్తు. శ్రీరామజయం. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాల పిశాచ జ్ఞాన సాగర. మార్గశీర్ష శుద్ధ పౌర్ణిమ దత్త జయంతి అని మన పురాణాలు తెలియజేస్తూ ఉంటాయి. ఈరోజు మనం పాటించాల్సిన విధులలో ప్రధానమైన విధులు: ఒకటి, దత్తాత్రేయుడిని పూజించడం. రెండు, దత్త చరిత్ర అన్న గ్రంథాన్ని గురించి తెలుసుకోవడం, యథాశక్తి ఆ గ్రంథాన్ని పూజించడం, పారాయణ చేయడం, ఆ గ్రంథాన్ని సేకరించి చదివే ఆసక్తి కలవారికి దానంగా ఇవ్వడం. మూడు, మేడి చెట్టును దర్శించుకోవడం, మేడి చెట్టుకు పూజ చేయడం. మేడి చెట్టు చుట్టూరా 5 వరుసల ఎరుపు పసుపు రంగులు మిళితంగా ఉండే దారాన్ని చుట్టి నమస్కరించడం, లేదా మేడి మొక్కను సేకరించి మొక్కల పెంపకం పైన అభిరుచి కలవారికి ఆ మొక్కను దానమివ్వడం. 4, సాయంత్రం వరకు ఎప్పుడైనా సరే ఉపనయనం అయినటువంటి బ్రాహ్మణ వటువుకు ఎరుపు రంగులో ఉండేటటువంటి దుస్తులను ధోవతి, కండువ, తమలపాకులు, వక్క, దక్షిణ వీటిని దానంగా ఇవ్వడం. 5, దత్తాత్రేయ ఆలయం దగ్గర ఎక్కడైనా ఉన్నట్లయితే వెళ్ళి ప్రత్యక్షంగా ఆ స్వామిని దర్శించుకొని స్వామి చరిత్ర ఏమిటో తెలుసుకోవడం. 6, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు ఈ ముగ్గురి రూపాలలో ఒకటిగా చెప్పినటువంటి రూపం దత్తుడు ఇవ్వబడినటువంటి స్వరూపం. అనసూయ, అత్రి ఈ దంపతులకు ఇచ్ఛాశక్తి, క్రియా జ్ఞానాలకు ప్రతీకాత్మకంగా ఉండే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ఈ ముగ్గురు అమ్మల సంకల్పాలకు దిగివచ్చిన ఆ త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు అనసూయాదేవిని భిక్ష వేయడం, ఆ తల్లి ఈ ముగ్గురిని పసిబాలుడిగా మార్చివేయడం, తిరిగి జగన్మాతల కోరిక మేరకు వారి వారి పూర్వరూపాలు వారికి లభించడం, ఆ ముగ్గురు శక్తుల సమాహారంగా దత్తాత్రేయుడు మనందరికీ కూడా అనుగ్రహాన్ని అందించే రూపంలో దర్శనం ఇవ్వడం, ఈ వృత్తాంతాలను తెలుసుకోవడం. 7, వివిధ దత్తక్షేత్రాలలో ఎక్కడెక్కడ ఆ స్వామి వేంచేపు చేసి ఉన్నాడో ఆ క్షేత్రాలను గురించి తెలుసుకోవడం. గాణగాపూర్తో ప్రారంభం చేసుకొని కురుపురం వరకు వివిధ దత్తక్షేత్రాలలో స్వామికి గురించినటువంటి మహాత్మ్యములను తెలుసుకోవడం. 8, దత్తమంత్రం. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్త ఆనందదాయక దిగంబర మునే బాల పిశాచ జ్ఞానసాగర. ఈ మంత్రాన్ని జపం చేయడం లేదా వినడం, తెలుసుకోవడం. 9, స్వామి స్మరణమాత్ర సంతుష్టాయ అన్న కీర్తిని పొందిన పరమదైవం. తలుచుకుంటే చాలు ఆ స్వామి ప్రసన్నుడవుతాడు అని మనకు దత్త చరిత్ర వివిధ అధ్యాయాలలో నామధారకుడికి సిద్ధుడు బోధించిన విధంలో తెలియజేస్తుంది. కనుక స్వామిని ఈ రోజంతా స్మరించడం. చివరిది, పదవది, స్వామికి అత్యంత ప్రీతిదాయకమైనది అయిన నియమం. దత్త చరిత్రలో స్వామి తనకు 24 గురువులున్నారు అంటూ తెలియజేస్తాడు. ఈ 24 గురువులు కూడా ప్రకృతి పర్యావరణంలో ఉండేవారే. వారి నుంచి మనం అంతా తెలుసుకోవాలి. కనుక స్వామి సన్నిధానంలో సదా ఉండేటటువంటి జాగిలములు, శునకములు, వాటికి సాయంత్రం వరకు వీలైనప్పుడు రొట్టెలను ఆహారంగా అందించడం. ఈ 10 విధాలుగా ఒక్కొక్క విధంలో ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కనుక యథాశక్తి వీటిలో కొన్నైనా పాటించినట్లయితే దత్తాత్రేయుడి అనుగ్రహం మనకు సంపూర్ణంగా లభిస్తుంది. దత్త జయంతి ఇది ఈనాటి విశేషం. పాటిద్దాం, పరమాత్మ అనుగ్రహం పొందుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీ దత్త శరణం మమ. శ్రీరామ జయం.